ఎప్పుడైనా ఈవినింగ్ టైం వెరైటీగా ఏదైనా ట్రై చేయాలనిపిస్తే ఇలా saggubiyyam punugulu ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు మాత్రం మంచి హెల్దీ ఐటమ్ అన్నమాట. పిల్లలేంటి పెద్దోళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. పైన క్రంచీగా లోపల గుల్లగుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి స్నాక్ ఐటెంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటాయండి. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. saggubiyyamతో మీకు ఏ రెసిపీ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నాకైతే saggubiyyam ఉప్మా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు saggubiyyam punugulu హెల్తీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు saggubiyyam తీసుకోవాలి. దాన్ని 1-2 సార్లు కడగాలి. ఒక కప్పు saggubiyyam తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 4 to 5 hours పక్కన పెట్టుకోవాలి, లేదా రాత్రంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేను ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నాను. మంచిగా నానిపోయినాయి చూడండి. ఇవి దొడ్డుగా ఉన్న saggubiyyame తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు, సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు ముక్కలు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. మనం ఒక కప్పు saggubiyyam తీసుకున్నాం కదా, హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ ఏం వేసుకోవద్దు. కలుపుకున్న తర్వాత చూసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే అస్సలు వాటర్ వేయొద్దండి, ఎందుకంటే saggubiyyamలో బాగా తడి ఉంటుంది. బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. కావాలనుకుంటే 1-2 టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగో చూడండి, మనం మామూలుగా punugulu ఎలా వేస్తామో ఇదిగోండి ఇలా వేసుకునేలాగా రావాలన్నమాట. ఎక్కువ వాటర్ పోయొద్దు, మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే ఎక్కువ పిండి కలపాల్సి వస్తుంది. నేను మాత్రం ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకున్నాను అంతే. ఇప్పుడు వీటిని వేడివేడి ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనం మామూలుగా punugulu వేసుకున్నట్టుగానే వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఒక్క నిమిషం తర్వాత తిరిగేసుకోవాలి నెమ్మదిగా. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాతనే వేసుకోవాలి వీటిని. అన్నీ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. saggubiyyam కలిపేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోయకండి, నీళ్ళు ఎక్కువ పోస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి, అన్నీ క్రిస్పీగా అయ్యాయి కదా. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకోవాలి. అంతే. చూసారు కదా ఎంత టేస్టీగా ఉన్నాయో. బయట క్రంచీగా, లోపల గుల్లగుల్లగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కావాలి అనుకుంటే ఇలా టేస్టీగా, పిల్లలకు మాత్రం హెల్తీగా చాలా బాగుంటాయి. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.